అందరికీ నమస్కారం. ఒక ముఖ్య విషయం చెప్దామని javab ద్వారా మీ ముందుకు వచ్చాను. మన పెన్షన్ల గురించి ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ఆ కీలక నిర్ణయం ఏంటంటే, మన కొంచెం ముసలి వారికి కానివ్వండి, లెప్రసీ నయమైన తర్వాత వాళ్ళకున్న వాళ్ళకు కానివ్వండి, ఏలుముద్రలు పడడం కొంచెం కష్టంగా ఉంది. చాలా సమస్యలు ఊర్లో మన మన ఊర్లోకి వెళ్తే మనకు తెలుస్తుంది, ఏలుముద్రలు వేయగానే అది పడక మళ్ళీ అది పోస్ట్ ఆఫీస్ వాళ్ళు మళ్ళీ రేపు రా అని, ఎల్లుండి రా అని అలా అలా తిరుగుతూ రోజులన్నీ గడుస్తూ ఉంటుంటే లాస్ట్కు మళ్ళీ విలేజ్ సెక్రటరీ ఎవరో వచ్చి దానికి వేలిముద్రలు వేసి పెన్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలామంది ఎదుర్కొంటున్నారు. ఆ ప్రాబ్లమ్స్ని స్వస్తి చెప్పడానికి గవర్నమెంట్ ఒక మంచి నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయానికి మనం చాలా అప్రిషియేట్ చేయాలి. ఆ నిర్ణయం ఏమిటంటే, వేలిముద్రల ద్వారా కాకుండా ఫేస్ ద్వారా, అంటే ముఖ కవలికల ద్వారా మన పెన్షన్ జారీ చేసినందుకు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంటే పెన్షన్స్ ముఖము కవలికలను బట్టి పెన్షన్ ఇవ్వడానికి నిర్ణయం తీసుకున్నారు. చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఏలుముద్రలు పడిన వాళ్ళు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. కొంచెం ఏజ్ అయిపోయింది అనుకోండి, ఆ ఏలు ఏలుముద్రలు సరిగా అరిగిపోయి ఇప్పుడు ఈ పనులకు అటు ఇటు పోయి ఏలుముద్రలు పడక చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకు ఒక సంతోషకరమైన వార్త. సెర్ప్ అనే ఒక యాప్ ద్వారా ఇప్పుడు ఆ యాప్ చేసి మేబీ జూన్ జూలైలో ఇది మన ముందుకు వస్తుంది. Thank you.
ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను ప్రశ్ పరి అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.